తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నూట ఒకటి జయంతి పురస్కరించుకొని శేర్లింగంపల్లి నియోజకవర్గం వివేకానంద నగర్ డివిజన్లోని వివేకానంద నగర్ కమాన్ వద్ద ఎన్టీఆర్ కాంస్య విగ్రహానికి పూలమాలలు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా గుర్తుగా వివేకానంద నగర్ వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు రామ్దేవ్ రా మెమోరియల్ ట్రస్ట్ హాస్పిటల్ కి ఈసీజీ మిషన్ అందించారు.
రేట్లలో సర్వీసెస్ ఇస్తారని చెప్పి నేను చాలా మందిని ఇక్కడ పంపిస్తూ ఉంటాను.
ఇంకొక విషయం సార్, కమలా గారు, యోబు గారు, మీరు మా కాలనీకి సంబంధించి ఎస్పెషల్లీ ఎంతో మందికి ఎంతో అంటే మా పేరెంట్స్ కానీ.
మహానుభావుడు, యుగపురుషుడు నందమూరి తారక రామారావు గారి నూట ఒకటో జన్మదినోత్సవం సందర్భంగా ఆయన లేని లోటుని తీర్చలేని పరిస్థితుల్లో కాంస్య విగ్రహం దగ్గర నివాళులు అర్పిస్తూ ఈ దేశానికి ఒక దశ దిశ, తెలుగు ప్రజలకి గుండెల్లో ఏ రకంగా అయితే ఈనాటి వరకు ఉన్నాయో ఆ తీపి జ్ఞాపకాలు పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉపయోగపడే విధంగా హాస్పిటల్లో సేవా కార్యక్రమాలు కూడా మా మిత్రులంతా కూడా ఈరోజు కార్యక్రమానికి నాంది పలికారు. దీనిలో భాగంగానే కార్యక్రమం నడుస్తూ ఉంది. నెక్స్ట్ తదుపరి కార్యక్రమం రామదేవరావు హాస్పిటల్లో తదుపరి కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తాం.
కాదు, ఎన్టీ రామారావు గారు అంటే నాకు ప్రాణం. అంటే మీరు అందరికి కూడా బహుశా అభిమానం ఉండొచ్చు. ఆయన చూస్తా పెరిగాం, సినిమాలు చూస్తా. ఆ వ్యక్తిలోని హార్డ్ వర్క్ నాకు చాలా నచ్చుతుంది. ఆయన ఏం దేవుడు కాదు మన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.